హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం chapati with chicken curry టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసి చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని చిటికెడు ఉప్పు వేసి ఈ విధంగా కలుపుకొని తగినన్ని నీళ్లు వేసుకుంటూ గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈలోపు chicken curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా శుభ్రంగా కడిగిన చికెన్ తీసుకొని ప్యాన్లో తగినంత నూనె వేసి అందులో చూపిస్తున్న మసాలా దినుసులు వేసి ఒక బిర్యానీ ఆకు కూడా వేసి కాసేపు వేయించాలి. సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేగనివ్వాలి. ఇలా 5 నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి ఒక స్పూను ఉప్పు కూడా వేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి అర స్పూను పసుపు, తగినంత కారం, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా వేసి మొత్తం ఈ విధంగా కలుపుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఆకు, కొత్తిమీర ఆకు రెండు వేసి ఒకసారి కలిపి ఒక గ్లాసు అంటే 250 ml నీళ్లు పోసి ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఎంతో రుచికరమైన chicken curry రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు చల్లుకొని దింపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి తీసుకొని మరలా ఒకసారి ఇలా కలుపుకొని పిండంతా కూడా ఇలా బాల్స్గా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇలా పొడిపిండి చల్లుకొని ఇలా రెండు వైపులా అద్దుకుంటూ చపాతీ కర్రతోటి రెండు వైపులా సమానంగా చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ వేసి చపాతీ వేసి ఇలా రెండు వైపులా మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ సమానంగా కాల్చుకోవాలి. అంతే, చపాతీ కూడా రెడీ అయిపోయింది. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో chapati, chicken curry సర్వ్ చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ కొంచెం చపాతీ తీసుకొని ఇలా గ్రేవీలో ముంచుకొని తింటే చాలా బాగుందండి. ఈసారి చికెన్ పీస్ కూడా తీసుకొని ట్రై చేద్దాం. చూడండి, చికెన్ కూడా చాలా బాగా ఉడికింది.
చాలా రుచిగా ఉందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.